Hello guys, ఈ వీడియోలో నా స్టైల్లో నేను కాజు అండ్ mushroom కర్రీని ఎలా ప్రిపేర్ చేశానో మీతో అయితే షేర్ చేశాను. మా పిల్లలకి మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం అండి. మాకు ఏంటంటే ఇంటి దగ్గరికి నాటు మష్రూమ్స్ అదే పుట్టగొడుగులు వస్తూ ఉంటాయి. అంటే అవి ఎప్పుడైనా వర్షం పడినప్పుడు అలా వస్తూ ఉంటాయండి. రీసెంట్గా అయితే రావట్లేదు అవి. ఏంటంటే మొన్న సూపర్ మార్కెట్కి వెళ్తే అక్కడ మా పిల్లలు మష్రూమ్స్ చూసి కావాలి కావాలి అన్నారు. ఈ విధంగా ఉండే ఇలా మష్రూమ్స్ని నేను ఎప్పుడైతే కుక్ చేయలేదు, ఫస్ట్ టైం అయితే కుక్ చేశానండి. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. రోటీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేనైతే ఎలా తయారు చేశాను అనేది ఈ వీడియోలో అయితే మీతో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఇంకా యూజ్ అయ్యే వీడియోస్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేయాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం తయారు చేసుకున్నా మనం టేస్టీగా అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి 250 గ్రామ్స్ మష్రూమ్స్ అయితే తీసుకున్నానండి. నార్మల్గా వచ్చేసి నేను ఒక రెండు వీడియోస్ అయితే చూశాను యూట్యూబ్లో వచ్చేసి. ఈ విధంగా కట్ చేసేసి కర్రీని అయితే ప్రిపేర్ చేశారండి. నాకు వచ్చేసి ఇలా కట్ చేస్తే మాకు మా ఇంట్లో ఒక 4-5 మెంబర్స్ అయితే 5 మెంబర్స్ అయితే ఉన్నామండి. మాకైతే సరిపోదు ఇలా కట్ చేసి తయారు చేసుకుంటే కర్రీ అనేది. అందువల్ల నేను ఒక మష్రూమ్లో వచ్చేసి 4 పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. అంటే కొంచెం కర్రీ ఎక్కువగా కావాలి అని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నానండి. నార్మల్గా ఈ విధంగా 2 పీసెస్ లాగే కట్ చేసి ఉన్నారు వాళ్ళు. నాకు కొంచెం కర్రీ అనేది ఎక్కువ కావాలి కాబట్టి ఈ విధంగా 4 పీసెస్ అనేది కట్ చేసుకున్నానండి. అసలు ఇలా కట్ చేసి కర్రీ ప్రిపేర్ చేసిన మా పిల్లలైతే కర్రీలో ఎక్కడ మా అవి మష్రూమ్స్ ఎక్కడ మా అని చెప్పేసి అడుగుతున్నారు. పిల్లలకి ఆ మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం అండి. చాలా ఒక హాఫ్ కిలో తీసుకొచ్చిన పిల్లలు అలాగే తినేస్తారండి. వాళ్ళకి చాలా ఇష్టం ఈ మష్రూమ్స్ అంటే. ఈ విధంగా కట్ చేసేసుకొని నార్మల్గా కోల్డ్ వాటర్లోనే ఇది ఉప్పు వేసేసి నానబెట్టేసుకోండి పక్కన. నెక్స్ట్ ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక 2 టమోటాలను కట్ చేసుకొని ఒక ఇంచు వరకు అల్లం ముక్కనైతే వేసుకోండి. ఒక 4-5 వచ్చేసి వెల్లుల్లి రెమ్మలు వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని వేసుకోండి. అంటే నేను స్పైసీగా ఉండాలి కాబట్టి చెప్తున్నానండి. మీరు స్పైసీ తక్కువగా కావాలి అంటే మీరు మిర్చిని స్కిప్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు, ఒక గుప్పెడు జీడిపప్పులు అనేవి నానపెట్టేసుకొని ఆ నానపెట్టేసుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక స్పూన్ వరకు ఇవి మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు కూడా వేసుకోండి. ఒక 2 యాలకులు, ఒక 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసేసుకోండి. వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదండి. నేనైతే ఈ విధంగా ఉండే ఈ మష్రూమ్స్ని ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
నెక్స్ట్ ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్ చిన్న కప్పుతో ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక గుప్పెడు వచ్చేసి జీడిపప్పులు వేసుకోండి. మీరు జీడిపప్పులు వద్దు మాకు అంటే స్కిప్ చేసుకుంటే సరిపోతుందండి. ఓన్లీ మష్రూమ్స్తోనే తయారు చేసుకోవచ్చు. అంటే ఏంటంటే నేను చపాతీలోకి కావాలి అని చెప్పేసి కొంచెం పిల్లలకి టేస్టీగా కావాలి అని చెప్పేసి ఈ విధంగా జీడిపప్పులు అయితే వేసుకున్నాను. మీరు వద్దంటే స్కిప్ చేస్తే సరిపోతుంది. అవి వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా ఇవి పుట్టగొడుగులు అనేవి ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్న తర్వాత ఆ పుట్టగొడుగులు అనేది వేసేసుకోవాలి ఈ ఆయిల్లోకి. వేసేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. ఈ పుట్టగొడుగుల్లో వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యేంత వరకు బాగా అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, దీంట్లో ఉన్న వాటర్ మొత్తం అయితే అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు ఈ పుట్టగొడుగుల్ని ఇంకా జీడిపప్పులు ఉన్నాయి కదా, వాటిని మొత్తం ఒక వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం అయితే తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే ఆయిల్లోకి ఇప్పుడు మనము కొన్ని ఒక అర స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు అంటే ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయల ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం దోరగా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేయడం వలన మనకు కర్రీ అనేది టేస్ట్గా అయితే ఉంటుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు మిర్చి పౌడర్, ఇంకొక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. అంటే కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, అవి జీడిపప్పు పలుకులు అనేవి, అవి మొత్తం కూడా వేసేసుకొని ఈ పేస్ట్ అనేది ఈ ఉల్లిపాయల్లోకి వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని దీంట్లోకి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల వరకు కలిపేసిన తర్వాత నెక్స్ట్ ఈ మిక్సీ బౌల్లోకి కొంచెం ఒక గ్లాస్ వాటర్ను కూడా వేసేసుకొని బాగా ఈ కడాయిలోకి వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి. ఇంకొంచెం వాటర్ కావాలంటే అడ్జస్ట్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక మనము టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకునేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, ఇవి జీడిపప్పులు అనేవి, అవి కూడా వేసేసుకోవాలండి. అవి కూడా వేసేసుకొని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి.
కుక్ చేసుకున్న తర్వాత ఒక 3-4 మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందండి. మీ దగ్గర ఏదైనా ఫ్రెష్ క్రీమ్ అంటే పాల మీద మీగడ ఉంటుంది కదా, అది కొంచెం గిల కొట్టేస్తే మనకు క్రీమ్ లాగా అయితే వస్తుందండి. అది వేసేసుకుంటే ఒక 2 స్పూన్లు సరిపోతుంది. లేకపోతే బయట మార్కెట్లో అయినా మనకు ఫ్రెష్ క్రీమ్ అనేది దొరుకుతుంది కదా, అది ఉంటే వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అనేది వాటర్ అనేది కొంచెం అబ్జర్వ్ అయిన తర్వాత నెక్స్ట్ సన్నగా తరిగిన కొత్తిమీర ఇంకా ఒక హాఫ్ లెమన్ జ్యూస్ను వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అలా మూత పెట్టేసి వదిలేయండి. మనకు మష్రూమ్ కాజు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మనం ఈ కర్రీని చపాతీలోకైనా, పుల్కాలోకైనా అండ్ పూరీలోకైనా, రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ అయితే తయారైపోయిందండి. దీంట్లో ఎక్కువ వాటర్ ఉండేటట్లుగా చూసుకోకుండా ఈ విధంగా కొంచెం చిక్కగా ఉండేటట్లుగానే ఉంటేనే బాగుంటుందండి కర్రీ అనేది. చూడండి, గొడుగులు అనేవి కనిపించట్లేదు. మా పిల్లలు ఎక్కడ మావి మష్రూమ్స్ అనేవి గొడుగులు అనేవి కనిపించట్లేదు అంటున్నారు. అంటే నేను 4 పీసెస్ చేశాను కదా, అందువల్ల కనిపించట్లేదు. కర్రీ అయితే టేస్ట్గా అయితే ఉందండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.